దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త ఐదో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఈ యొక్క వాక్యము దేవుడు మరి మాట్లాడుతున్నాడు యేసుప్రభుల వారు. ఆ పంతొమ్మిదవ వచనములో ఏమంటున్నాడంటే, ఒకటి అల్పమైన దాన్ని దాన్ని తీసివేసి పక్కకు పెట్టి బోధించద్దు, వాడు అల్పుడు అనబడును అని అక్కడ రాయబడి ఉన్నది. అల్పుడు అనబడును, పరలోక రాజ్యంలో అల్పుడు అనబడును, ఒక్కటి కూడా తీసివేయకూడదు అని దేవుడు యేసుప్రభు స్వయంగా మాట్లాడుతున్నాడు. మరి దానిని గ్రహించి మరి పరిశీలన చేసి సత్యమును ఎవరైతే ఉన్నది ఉన్నట్టుగా గ్రహించి బోధిస్తారో వారు పరలోక రాజ్యంలో గొప్పవాడనబడతాడు అని దేవుని వాక్యము చెలవిస్తుంది. యేసుప్రభు స్వయంగా చెప్తున్న మాటలు ఇవి, మనుషులు చెప్పేటి కాదు, భక్తులు చెప్పేటి కాదు. హల్లెలూయా. ఈ అల్పమైన దాన్ని తీసివేసి పక్కకు పెట్టి నీకు ఇష్టమైంది ప్రసంగాలు తయారు చేసుకొని చాలామంది బోధించేవారు ఉన్నారు. మరి అది దేవుని దృష్టికి తప్పు కాదా? పరలోక రాజ్యంలో ఒక్కటి తీసివేసి పక్కకు పెట్టి బోధించినా కానీ అది దేవుని దృష్టికి తప్పు. పరలోక మహిమను ఇడిసబెట్టుకొని భూమి మీదకి వచ్చి చెప్పిన పరిశుద్ధమైన మాటలు, పవిత్రమైన మాటలు, మరి దేనికి అది సంబంధించిందో అది దేవునికి తెలుసు. మనం తీసివేసే అధికారం మనకు లేదు. కాబట్టి ఏది కూడా తీసివేయకుండా ఉన్నది ఉన్నట్టుగా పాటిస్తూ అనుసరిస్తూ బోధించాలి. అలాంటి అప్పుడే మనం పరలోక రాజ్యంలో గొప్పవారమవుతాం. యేసుప్రభు మాటను మనం పక్కకు త్రోసివేయద్దు, గ్రహించి బోధించాలి.